ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
మేము ఈరోజు స్వీట్ చేయబోతున్నాము. ఈ- ఆ స్వీట్ పేరు ఏంటంటే గులాబ్ జామ్.
ఇప్పుడు మనం గులాబ్ జామున్కి కావాల్సిన ఐటమ్స్ చూస్తాం.
ఇగో ఇప్పుడు ఇది చింపుతున్నాం.
ఓకే.
గులాబ్ జామ్ పిండి ఇక్కడ వేసుకుంటున్నాము. ఇక్కడ ఉన్న పదార్థాలు
జీడిపప్పు, కిస్మిస్, బాదాం, నెయ్యి,
కిస్మిస్,
ఇప్పుడైతే ప్యాకెట్ కట్ చేసి పిండి పోసుకుంటున్నాం బౌల్లో.
కుడుక, ఇలాచి.
కట్ చేసిన ఒకటి వస్తుంది పర్ఫెక్ట్.
ఇప్పుడైతే కావాల్సిన పాలు పోసుకుంటున్నాం.
మేము పిండి తడుపుకుంటున్నాం. పిండి తడుపుడు అయిపోయింది. పిండి తడుపుడు అయిపోయింది. పది నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టిస్తాం. ఇప్పుడు చక్కెర చేసుకుంటాం. అయితే మేము స్టవ్ ఆన్ చేసుకున్నాం.
దాని మీద పెట్టావు పెట్టావు.
ఇప్పుడైతే గంజు పెట్టేస్తున్నాం.
ఇప్పుడు నీళ్ళు పోసుకుంటున్నా.
ఆపే.
ఇప్పుడైతే నీళ్ళు పోసుకుని వస్తుంది. సరిపడా చక్కెర పోసుకుంటున్నాం. రుచికి సరిపడా ఉప్పు. చక్కెర ఉప్పు వేసుకున్నాం కదా, కలుపుకుందాం. రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. చిక్క వచ్చే వరకు లడ్డూలు చేసి పక్కకు పెట్టుకుందాం.
మూత రావాలా?
పెట్టే ఎందుకంటే నడుస్తుంది.
ఇలాచి కొబ్బరి పొడి వేసుకుంటున్నాం. చక్కెర పానకం అయిపోయింది, దించి పక్కకు పెట్టు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించాము. ఇప్పుడు కడాయి పెడదాం.
ఇప్పుడు కడాయి వేడయ్యాక మేము ఆయిల్ పోసుకుంటాం. వేడైపోయింది. ఇప్పుడైతే లడ్డూలు వేసుకుంటున్నాం. నేనన్నా
బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటాం.
చెప్తావరా?
అవి జరుగుతాయి కదరా, అవి కొంచెం
చాలా
మళ్ళీ దగ్గర
ఉడికినాయంటే అవి పక్కకు అవుతాయి.
అతుక్కోవి అయిపోయింది పని. మీరు లగేజ్ చేసుకుంటారు దగ్గర.
కొంచెం
ఆన్ చేసింది.
ఇది అన్న
పొట్టిగా.
ఫ్రెండ్స్, ఇక పువ్వు షేప్ వచ్చింది. షేప్ షేప్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాల్స్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎలా వచ్చింది రౌండ్ కలర్. తీస్తున్నా, పక్కకు పెట్టించు మళ్ళా. అయిపోయింది.
మా గులాబ్ జాములు అయితే ఇప్పుడు అయిపోయినాయి. ఆనకంలో వేసుకుంటున్నాం. పెంచి నెయ్యి పోసుకుంటున్నాం.
లడ్డూలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు లడ్డూలు అన్నీ వేసి ఇచ్చినాం. అవి పది నిమిషాలు ఆ పక్కన పెట్టించి మళ్ళీ తిన్న తర్వాత ఎట్లనో చెప్తాం.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే గులాబ్ జామ్ చేసిండ్రు. టేస్ట్ చూసి చెప్దాం ఎట్లుందో. ఈరోజు దీపావళి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు మరొకసారి. టేస్ట్ చూసి ఎట్లుందో నేను చెప్తా. తర్వాత మీకు ఈ వీడియో చూసి నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయడానికి మాకు ఎనర్జీ వస్తుంది. టేస్ట్ అయితే చూద్దాం ఫస్ట్. గులాబ్ జామ్ అయితే బాగా మృదుగా మెత్తగా మంచి టేస్ట్ ఉంది. అలానే నెయ్యి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం. ఆ డ్రై ఫ్రూట్స్తో నీకు మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ప్రయత్నం చేయొచ్చు, మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇగో, ఈ లడ్డు అనేది ఇంత మెత్తగా చేసింది. నాకు ఆనకం కూడా మంచిగా తీసుకుంది ఇది.
మీకు నచ్చితే ఇది మరొకసారి తీసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. బాయ్.